అందరికీ నమస్కారం. Welcome to Jai Bharat Sena. ఈరోజు పిన్నెల్లిని అరెస్ట్ చేసిన సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరామర్శించడానికి వెళ్ళారు జైలుకి. వెళ్ళి వచ్చి బయట మీడియా సమావేశంలో కొన్ని సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. దాని గురించి ఒకసారి మాట్లాడుకుంటే, చంద్రబాబు నాయుడు గారి యొక్క తీరు మార్చుకోవాలి ఫస్ట్ స్టేట్మెంట్. అంటే పిన్నెల్లిని అరెస్టు చేయడం అనేది ఒక అన్యాయం, ఒక అక్రమం. ఒకసారి ప్రజలు నిశ్చితంగా గమనిస్తే పిన్నెల్లిని రాష్ట్ర ప్రభుత్వం దొంగ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే అది తప్పు అవుద్ది. పిన్నెల్లిని అరెస్ట్ చేసే కేసుల్లో ముఖ్యమైన కేసు ఒకటి ఈవీఎం ధ్వంసం. ఎలక్షన్ కమిషనరు పెట్టినటువంటి కేసులో ఆయన అరెస్ట్ అవ్వడం జరిగింది. రెండోది సిఐ మీద దాడి, మూడోది తెలుగుదేశం కార్యకర్త మీద హత్యాయత్న ప్రయత్నం. పోనీ రెండు కేసులు ప్రభుత్వం కావాలని పెట్టింది అనుకుంటే ఈవీఎంల ధ్వంసం డైరెక్ట్గా వీడియోలోనే మనకు కనపడుతుంది ధ్వంసం చేసినట్టుగా. ఇది దొంగ కేసు ఎలాగవుతుంది? అంటే మేము ఏ విధంగా రాజ్యాంగాన్ని ఉల్లంఘించి అడ్డదిడ్డగా ప్రవర్తించామో మేము అలాగే ఉంటాం, మీరు కేసులు పెట్టకూడదు మా మీద, మీరు తీరు మార్చుకోండి అని చెప్తున్నారా? లేదంటే గతంలో నేను ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో నా ఇష్టం ఉన్నట్టు విధ్వంస పాలన ఏ విధంగా చేశాను, ఇష్టానుసారంగా తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ ఇళ్ల మీద దాడి చేయడం కానీ, వాళ్ళని అరెస్ట్ చేయడం కానీ, వాళ్ళ ఇబ్బందులు గురి చేయడం కానీ అటువంటి విధానాలు మీరు చేయడం లేదు. మీరు నెగ్గిన తర్వాత పిల్లల్ని ఒకటినే అరెస్ట్ చేశారు, ఎక్కడ ఒకటి దిక్కులు రెండు మూడు దిక్కులు కొన్ని విధ్వంసకర పరిస్థితులు చేశారు తప్ప మీరు భారీ ఎత్తున విధ్వంసకర పరిస్థితులు మీరు చేయలేదు. కాబట్టి మీరు తీరు మార్చుకుని నాకులా చేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారా? ఏ విధంగా తీరు మార్చుకోమంటున్నారో నాకు అర్థం కావడం లేదు. పిన్నెల్లిని అరెస్ట్ విషయం అక్రమం అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు తన తీరు మార్చుకోలేనట్టే లెక్క, ఇంకా ఆయన ఏదో భ్రమలో ఉంటున్నట్లే లెక్క. సాక్షాత్తు ఈవీఎం ధ్వంసం విషయంలో ఆయన వీడియోలు పబ్లిక్గా బయటకు వచ్చినాయి, ఇది అందరికీ తెలిసిన విషయమే. అంటే ఏ విషయమే తీరు మార్చుకోమంటున్నారు? నేను గతంలో ఎటువంటి విధ్వంసకర పరిస్థితులు చేశాను, ఎంతమంది మిమ్మల్ని బూతులు తిట్టారు, ఎంతమంది మీ టీడీపీ నాయకుల మీద కానీ కార్యకర్తల ఇళ్ళన్న ధ్వంసం చేశారు, ఆఖరికి మీ కార్యాలయాన్ని కూడా ధ్వంసం చేశారు, మహిళల్ని ఇంట్లో నుంచి బయటికి లాగా చీరలు ఇప్పేశారు. ఇటువంటి విధ్వంసకర పరిస్థితులు నేను చేస్తే మీరు అవేమీ చేయకుండా మీరు పరిపాలించడం ఏంటి, మీరు తీరు మార్చుకోండి అని చెప్తున్నారా? ఏ విధమైనటువంటి విధానాలు మారుస్తున్నారు? అసలు మీరు ఈరోజు స్టేట్మెంట్ ఏ విధంగా ఇస్తున్నారు? అంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు అన్ని పచ్చి బూతులు తిట్టి ఎంతోమంది దళితులను కానీ అనేక మందిని చంపి విధ్వంసకర పరిస్థితులు తీసుకొచ్చిన మీ నాయకులను అరెస్ట్ చేయడం తప్పు అంటారా జగన్మోహన్ రెడ్డి గారు? దాన్ని మీరు సమర్థిస్తున్నారా? ఇంకా మీరు అదే వేలో వెళుతూ ఉంటే మీ పార్టీ పరిస్థితి ఇంకా దిగజారిపోయే పరిస్థితులు ఉంటాయి. మీరు అన్నారు నాకు ఇంకా 40% ఓటింగ్ ఉంది, 40% ఓటింగ్ ఉందని. 40% ఓటింగ్ అనేది ఈ రాష్ట్రంలో మెయిన్ ప్రధాన పార్టీల్లో మీదొకటి, టీడీపీ ఒకటి, తర్వాత జనసేన ఒకటి.
టీడీపీ ఇష్టం లేని వాళ్ళు వైసీపీలో ఉంటారు, వైసీపీలో ఇష్టం లేని వాళ్ళు టీడీపీలో ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి నాయకత్వం కావాలి, లీడర్షిప్ కావాలి, వాళ్ళ గ్రామాల్లో వాళ్ళ ఆధిపత్యం కావాలి. కాబట్టి ఏదో పార్టీలో ఉంటారు. ఒక్కొక్కసారి పార్టీ ఇష్టం లేకపోయినా తప్పనిసరి ఆ పార్టీలో ఉంటుంటారు. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, ఆ గ్రామంలో ఉన్న పార్టీ పరిస్థితులను బట్టి వాళ్ళకి వేరే పార్టీ ఇష్టం లేక ఇందులో కూడా వెళ్ళడానికి ఇష్టం లేక ఈ పార్టీ అధికారంలోకి వస్తుందని కొంతమంది తమ మీద ఉన్న కేసులు కానీ లేదంటే రేపు పొద్దుట ఏమైనా పనులు చేయించుకోవచ్చు అని కానీ ఎన్డీఏ కూటమిలో కొంతమంది జాయిన్ అవ్వడం జరిగింది. వాళ్ళకి ఇష్టం లేకపోయినా సరే కొన్ని పనులు చేసుకుందామని. ఇటువంటి ఓటు బ్యాంకులు కొన్ని ఉంటాయి. మీరు కూడా గత 2019లో అనేక మంది జాయిన్ అయ్యారు. మీరంటే ఇష్టం లేకపోయినా టీడీపీ ఏమి నెగ్గదేమో, వైసీపీ నెగ్గుతుందేమో, మన పనులు చేసుకోవచ్చేమో అని మీలోకి వచ్చారు. ఇటువంటి వాళ్ళు ఓటింగ్ని బట్టి చూసుకుంటే ఓటింగ్ శాతం పెరిగినట్టు ఏం కాదు. ప్రతి పార్టీకి, ప్రధాన పార్టీకి ఎంతో కొంత ఓటు బ్యాంక్ ఉంటుంది. ఎందుకంటే ఆ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రత్యర్థుల విధానాన్ని బట్టి ఓటింగ్ ఉంటుంది. దీన్ని కూడా మీరు చూసుకుని నా వల్ల ఈ ఓటింగ్ ఉంది అని అనుకుంటే పప్పులో కాలేసినట్టే. ముందు మీరు తీరు మార్చుకోండి, మీ పార్టీ యొక్క విధానాలు మార్చుకోండి. ఇంకా గతంలో ఉన్నట్టే లేని విధానాలను కానీ ఫేక్ న్యూస్ని కానీ పబ్లిసిటీ చేయడం వల్ల ఇబ్బంది పడేది మీ పార్టీయే. పిల్లల అరెస్టు అక్రమని మీరు స్పష్టంగా చెప్పగలరా? ఈవీఎం ధ్వంసం కరెక్టే, మేము అలాగే చేస్తామని మీరు చెప్పగలరా? ప్రజలకు ఎటువంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు? ఏదో స్టేట్మెంట్ ఇచ్చేస్తాను, నాకు నచ్చిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ దీన్ని యాక్సెప్ట్ చేసేస్తారనుకుంటే మెజార్టీ ప్రజలు యాక్సెప్ట్ చేయాలి మనం ఏం చేసినా. ఆ తీరు మార్చుకుంటే రేపు పొద్దున మీ పార్టీ మరొకసారి అధికారంలోకి వచ్చేలా ఉంటుంది. లేదు చంద్రబాబు చేసే మైనస్లని, లేదంటే అతను ఏం చేయకుండా మనం ఏదో చేశాడని భ్రమలు క్రియేట్ చేసి ప్రజల మైండ్ సెట్ను మార్చి మనం అధికారంలోకి వచ్చేద్దాం అనుకుంటే ఒకసారి రాగలం తప్ప రెండోసారి రాలేము. అందుకే దారుణమైన పరిస్థితిలో పడిపోయింది మన పార్టీ. ఆ విషయాన్ని గమనించాలని జగన్మోహన్ రెడ్డి గారు మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై భీమ్.